సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు మోసం చేస్తూనే ఉన్నాయి. కానీ are Krishna గారి నేతృత్వంలోని జాతీయ బీసీ సంక్షేమ సంఘం కొన్ని సంవత్సరాలుగా పోరాట ఫలితంగా ఈ మధ్య కాలంలోనే జాతీయ కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన బీసీ విధానంతో సమగ్ర కులగణన చేస్తామని చెప్పి, అలాగే ఆ కులగణనను బేస్ చేసుకొని రిజర్వేషన్ల పరిమితిని కూడా పెంచుతామని, ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా పెంచుతామని ప్రత్యేకంగా వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించిన సందర్భం ఇది. మరి ఇలాంటి సందర్భంలో, ఈ ఎలక్షన్ సందర్భంలో బీసీ సోదరులందరూ ఇప్పుడు ఏం చేయాలి? గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీ సమగ్ర కులగణన చట్టం చేయమని ఎన్ని వేదికల ద్వారా, ఎన్ని వేల ఉద్యమాల ద్వారా కూడా ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా మేము క్లియర్గా చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు సాక్షిగా వాళ్ళు ఆ పార్టీ విధానాన్ని చెప్పడం జరిగింది. అలాగే బీసీ మంత్రిత్వ శాఖ భారతదేశంలో ఉన్న అన్నిటికీ శాఖలు ఉన్నాయి, మహిళా శాఖలు ఉన్నాయి, అడవి శాఖలు ఉన్నాయి, కానీ బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చిన మహిళా బిల్లులో మహిళలకు ప్రత్యేక ఉపకోట, అలాగే క్రిమిలేయర్ రద్దు, తర్వాత బీసీ ఉద్యోగులకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు, ప్రమోషన్లలో రిజర్వేషన్లు, మరి ఇవన్నీ అంశాలలో 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ కంటిన్యూగా బీసీలను మోసం చేస్తూనే ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో జాతీయ బీసీ కాంగ్రెస్ పార్టీ క్లియర్గా బీసీల వెనుక ఉంటామని చెప్పేసి, బీసీలకు అండగా ఉంటామని చెప్పేసి సమగ్ర కులగణన చట్టం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం సమగ్ర కులగణన చట్టం మీద చేసి దాన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్ కూడా పెంచుతామని చెప్పింది. కాబట్టి ఇన్ని సంవత్సరాల పోరాట ఫలితంగా ఏ పార్టీలు అయితే బీసీల అడుగుజాడల్లో, బీసీల ఆకాంక్షల మేరకు, బీసీల డిమాండ్ల మేరకు ఎవరైతే వస్తున్నారో, ఏ పార్టీ అయితే అంగీకరించిందో ఆ పార్టీ వైపుగా వెళ్ళాలని బీసీ సోదరులందరికీ కూడా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీసీ. అలాగే రాహుల్ గాంధీ గారు వారి మేనిఫెస్టోలోను మరియు తెలంగాణ ఇక్కడ వాళ్ళ పర్యటనలో కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే సమగ్ర కులగణన చట్టం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే దాంతో పాటుగానే సమగ్ర కులగణన చట్టం ఒక్కసారి బీసీలకు చేస్తే బీసీలకు రావాల్సిన అధికారంలో వాటా, ఆదాయంలో వాటా, రాజ్యాధికారంలో వాటా, అన్ని రకాలుగా రిజర్వేషన్ పరంగా కూడా రావాల్సినవన్నీ కూడా వాళ్ళు న్యాయంగా చేస్తామని చెప్పి ప్రకటించిన సందర్భాన్ని కూడా బీసీ సోదరులందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము.